వేంకటగిరి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు పదవ తరగతి ఫలితాల్లో ఇరవై ఏడు మంది విద్యార్థులు పరీక్షలు రాయగా పదిహేడు మందికి ఐదు వందల పైచిలుకు మార్కులతో ప్రభంజనం సృష్టించారు.
వెంకటగిరి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ correspondent వి కళావతి, ప్రధాన ఉపాధ్యాయులు వి జయసింహ విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. మ్యాథ్స్ నందు వందకి వంద మార్కులు ఏడుగురు సాధించారు. వెంకటగిరి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు పదవ తరగతి ఫలితాలలో ప్రథమ స్థానంలో ఆరు వందలకు గాను ఐదు వందల డెబ్బై ఒకటి జి లహరి, ద్వితీయ స్థానంలో ఆరు వందలకు గాను ఐదు వందల డెబ్బై స్పందన, ఆరు వందలకు గాను ఐదు వందల డెబ్బై, తృతీయ స్థానంలో పి చాందిని, కె సాయి చాందిని ఆరు వందలకు గాను ఐదు వందల అరవై మూడు మార్కులు సాధించారు. ప్రత్యేకంగా వెంకటగిరి కరెస్పాండెంట్ వి కళావతి, ప్రధాన ఉపాధ్యాయులు వి జయసింహ వీరికి అభినందనలు తెలియజేశారు. పదవ తరగతి పరీక్షల్లో అత్యధిక మందికి ఐదు వందలకు పైగా మార్కులు రావడానికి కృషి చేసిన అధ్యాపకుల బృందానికి, సిబ్బందికి, తల్లిదండ్రులకి వెంకటగిరి యాజమాన్యం శుభాభివందనాలు తెలియజేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో వెంకటగిరి హై స్కూల్ వన్నెల నరసింహులు ప్రారంభించారు. ఆనాటి నుండి నేటి వరకు కూడా విద్యా బోధనలో కానీ పర్యవేక్షణలో కానీ ఇతరులను నియమించకుండా అన్నీ తానే నడిపిస్తున్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో క్రీడలు, సంప్రదాయాలు, నాగరికత గురించి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్న సంస్థ వెంకటగిరి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంప్రదించవలసిన నెంబర్లు nine seven zero three four seven two one eight four, nine seven zero three four zero eight two one four.
రావడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి మా పాఠశాల నిర్వహణ నిర్వాహకులకు మరియు మేము ఈ పాఠశాలలో నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి కంప్యూటర్ శిక్షణ, డిజిటల్ క్లాసులు మరియు సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకోవడానికి జాతీయ పండుగలను మరియు ప్రాంతీయ పండుగలు దసరా, దీపావళి, సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ వంటి పండుగలను జరుపుతూ పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకోవడానికి అద్దం పడుతున్నాం. మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు స్వచ్ఛందంగా పరిసరాలలో అందరికీ పల వెంకటగిరి హై స్కూల్ శిక్షణ బాగుంది అని తెలియజేస్తూ అడ్మిషన్లు తీసుకొస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా వెంకటగిరి హై స్కూల్ తరపున మరోమారు కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.